అందరికీ నమస్కారం. RAAMTHA దివ్య విజ్ఞానం, దివ్య సంపద, V V Ramana. RAAMTHA విజ్ఞానం మన విజ్ఞానం, మన నవ విజ్ఞానం, మానవ విజ్ఞానం, మన నవ్య విజ్ఞానం. విజ్ఞానం అనేది ఒక మతానికి, ఒక పద్ధతికి, ఒక కట్టుబాట్లకి సంబంధించినది కాదు. ఆధ్యాత్మిక ఆత్మశాస్త్రం. మానవ జాతి ముందు ఉన్నటువంటి ఏకైక మార్గం ఆధ్యాత్మికత. తన గురించి తాను తెలుసుకోవడం, పది మంది గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం. నిన్నటి తరగతిలో మనం మీ అంటే మీరు ఆర్థిక స్వేచ్ఛను ప్రగాఢంగా వాంఛిస్తున్నారు, మంచిదే. ఆర్థిక స్వేచ్ఛను వాంఛించడం అంటే సత్యంతో జీవించాలని అభిలాషిస్తున్నారు అని చెప్పుకున్నాం కదా. ఈరోజు మనము మీ ఆర్థిక స్వేచ్ఛ మీకు ముఖ్యం, పొరుగింటి వాడు లేదా ప్రక్క వీధిలోని వాళ్ళు ఏమి చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్థితులు ఏమిటి, వారు ఎలా జీవిస్తున్నారు, సత్యంతో జీవిస్తున్నారా లేదా అనేవి మీకు అనవసరమైన విషయాలు. కానీ మీరు వాటికి విరుద్ధంగా ఉంటున్నారు. అంటే పొరుగింటి వాడు లేదా ప్రక్క వీధి వాళ్ళు ఆనందంగా ఉంటే మీరు అసూయతో రగిలిపోతున్నారు. వారు ఆర్థిక స్వేచ్ఛ కోసం ప్రయత్నాలు చేసుకుంటుంటే మీరు అసూయతో కుమిలిపోతున్నారు. వారు దైన్య పరిస్థితులలో ఇరుక్కుంటే మీరు సంతోషంతో గెంతులేస్తున్నారు. వారు కష్టాలతో ఏడుస్తుంటే మీరు నవ్వుతూ నవ్వుకుంటున్నారు. ఏమిటిదంతా? దైవత్వానికి విరుద్ధం కావా? మీలోని దైవాన్ని విస్మరించినప్పుడే ఇలా ప్రవర్తించగలుగుతున్నారు. ఇదిగో మానవ రూపంలో జీవి జీవిస్తున్న దేవుడా తండ్రి, మరి నీవు ఒకటే, దైవ సామ్రాజ్యం నీలోనే ఇమిడి ఉంది. ఈ మహావాక్యం ఆన ఈ మహావాక్యం ఆనాది కాలం నుండి చెప్పబడుతూనే ఉంది. పొరుగింటి వాడు లేదా పక్క వీధిలోని వాళ్ళు పురోభివృద్ధి చెందుతుంటే ఆనందించండి. వాళ్ళు ఎమోషన్స్తో జీవిస్తున్నందుకు ఆనందించండి. మహావాక్యాలు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉన్నాయి. కేవలం ఆచారాలు, వ్యవహారాలు మాత్రమే మార్పు చెందుతున్నాయి. జీవన విధానం మారుతుంటుంది, కానీ జీవిత సత్యాలు ఎప్పటికీ శాశ్వతంగానే ఉంటున్నాయి.
మీ దేహంలోని జీవకణం ఎమోషనల్గా ఫీల్ అవ్వడం లేదా? ఒక రాయి ఎమోషనల్గా ఫీల్ అవ్వడం లేదా? ఒక చెట్టు ఎమోషనల్గా ఫీల్ అవ్వడం లేదా? ఒక విత్తనం ఎమోషనల్గా ఫీల్ అవ్వడం లేదా? అన్నింటిలోనూ మహిమాన్వితమైన ఇంటెలిజెన్స్ దాగి ఉంది. మాస్టర్స్, రాయిలోను, చెట్టులోను, గడ్డి పోచలోను, పర్వతంలోను, సెలయేరులోను, సముద్రంలోను, అన్నింటిలోనూ మహిమాన్విత ఇంటెలిజెన్స్ దాగి ఉంది. చైతన్య శక్తి పదార్థంతో సంయోగం చెంది ఒక గడ్డిపోచగా లేదా ఒక పుష్పంగా లేదా ఒక నదిగా లేదా ఒక ఇంద్రధనుస్సుగా రూపాంతరం చెంది వాస్తవం చెందుతుంది ఈ ఎమోషన్స్ వల్ల. ఈ సృష్టి సమస్తము తన ఉనికిని కాపాడుకుంటూ చైతన్య పరిణామం చెందుతుండడం కూడా ఈ ఎమోషన్స్ వల్ల. ఇది పరిశుద్ధ శాస్త్రం, ఇదే అసలైన భౌతిక శాస్త్రం. ఈ సృష్టికి చలనం కలిగించేది, జీవజాతులకు జీవశక్తిని కలుగజేసేది, జీవ రసాయనిక చర్యలు కలగజేసేది, జీవజాతుల శ్వాస నిశ్వాసాలను నడిపించేది, భూభ్రమణాన్ని, సౌర వ్యవస్థ క్రియలను శాసించేది. ఇలా అన్నింటికీ మూలం ఎమోషన్స్ నుండి విడుదలయ్యే శక్తి. ఎమోషన్స్ నుండి ఉద్భవించే పరిశుద్ధమైన ఆలోచనలలో దేవుడు జీవిస్తున్నాడు. మీకు సిరి సంపదలు కావాలి, భోగభాగ్యాలు కావాలి, ఇల్లు, నేల, నగలు, ఆభరణాలు కావాలి, జీవిత కాలానికి సరిపడ ఐశ్వర్యాలు కావాలి, ఆరోగ్యం కావాలి, క్రొత్త కారు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, సంఘంలో పేరు ప్రతిష్టలు కావాలి, అన్ని విధాలుగా భద్రత కావాలి, మరింత జ్ఞానం కావాలి. ఓహ్, ఇలా ఎన్నింటినో వాంఛిస్తున్నారు కదూ. మరి వాటిని ఎమోషన్స్తో ఊహాశక్తి, కళల ద్వారా మీ అంతర్ప్రపంచానికి చేరవేయగలిగినప్పుడు మీ జీవితానుభవాలుగా అవి సృష్టింపబడతాయి. మరి ఈ ఎమోషన్స్ను సరియైన రీతిలో ఉపయోగించినట్లయితే మీ వాంఛలు, లక్ష్యాలు, సంకల్పాలు అతివేగంగా వాస్తవ రూపాన్ని సంతరించుకుంటాయి. సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, భౌతిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, కుల, మత, ప్రాంతీయ శక్తులు మీ జీవితాలను శాసిస్తాయని, జీవితం అనేది వాటి ప్రభావానికి లోనవుతుందని భయపడుతున్నారు. సామాజిక స్పృహను కోల్పోయి భౌతిక జీవితం పట్ల విముఖత ఏర్పడుతుందని భయపడుతున్నారా? అంతర్ప్రపంచాన్ని అంటిపెట్టుకుంటే సమాజం నుండి దూరం అవుతామని భయపడుతున్నారా? కానీ వాస్తవానికి అవేమీ జరగవు. ఏవి కూడా మీ జీవితాన్ని ప్రభావితం చేయలేవు. జీవితంలో స్వేచ్ఛ అనేది అంతర్శక్తి ద్వారా మాత్రమే సంప్రాప్తిస్తుంది.
బాహ్య పరిస్థితులు జీవిత స్వేచ్ఛను ప్రసాదించలేవు. మీ ఇంటెలిజెన్స్ ఇచ్చే ప్రేరణ వల్ల సామాజిక స్పృహను అంటిపెట్టుకుని జీవించాలని అనిపిస్తుంది. ఎమోషన్స్ను ఆశ్రయించి జీవించే వాళ్ళు సామాజిక స్పృహను పట్టించుకోరు. మిమ్మల్ని పొగడడానికి లేదా మీరు పొగడడానికి, మిమ్మల్ని ఓదార్చడానికి లేదా ఇతరులను ఓదార్చడానికి ఇతరులు మీ పట్ల జాలి చూపాలని ఆశించడం లేదా ఇతరుల పట్ల మీరు జాలి చూపడం, ఇవన్నీ సామాజిక స్పృహ వల్లనే సంభవిస్తున్నాయి. తనలోని దైవత్వాన్ని ఆశ్రయించి జీవించే వారికి ఇవేవి అవసరం కావు. సామాజిక స్పృహను వర్జించినంత మాత్రం చేత మీరు జీవితంలో కోల్పోయేదేమీ లేదు. మీరు చైతన్య పరిణామం చెందాలంటే దానిని వర్జించండి, వదిలివేయండి. మీరు వర్క్ చెయ్యాల్సిందల్లా మీ పెట్టెలోనే. ఆ పెట్టెకు ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ఏమిటో మీకు స్పష్టంగా తెలుసు. దేహం అనే, అవునా? పెట్టె లోపల అన్ని దాగి ఉన్నాయి. దాన్ని తెరవండి. ఆ పెట్టె లోపల అపారమైన బంగారు నిక్షేపాలు ఉన్నాయి. వాటిని త్రవ్వి వినియోగించుకోండి. సామాజిక స్పృహకు అంటిపెట్టుకున్నంత కాలము జీవితం ఎక్కడా వేసిన గొంగలి అక్కడే అన్న చందాన ఉంటుంది. మీరు మదించాల్సిన మీ పెట్టె లోపల విషయాల గురించి. పెట్టె వెలుపల ఎంత వెతికినా దొరికేది శూన్యం. అపారమైన నిధి నిక్షేపాలు ఆ పెట్టె లోపల ఉన్నాయి. ఆ నిధి నిక్షేపాలను వెలికి తీయాలంటే ఒక సిస్టమ్ను వాడుక చేయాల్సి. మీ కంప్యూటర్లో కూడా వర్క్ చేయాలంటే ఒక సిస్టమ్ను వాడుక చేయాలి కదా. ఇవ్వబడిన పెట్టెలో సృష్టి కావించేందుకు గల అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. అయితే ముందరగా ఆ పెట్టెలోని నిధి నిక్షేపాలను రాబట్టగలిగే సిస్టమ్ను నేర్చుకునేందుకు సాధన చేయండి. ఆ సిస్టమ్ను నేర్పేందుకే నేను బోధిస్తున్నాను. సంపదను మీరు కలిగి ఉంటున్నట్లు ఎమోషన్స్తో మీరు ఫీల్ అయినట్లయితే అది జీవితంలో ప్రవేశిస్తుంది. ఇదే ఏకైక మార్గం. ఆ సంపద ఎన్నో మార్గాల ద్వారా మిమ్మల్ని చేరుతుంటుంది. ఆ సంపద మీ జీవితంలో ప్రవేశించేందుకు ఎన్నో ద్వారాలు తెరుచుకుంటాయి, ఎన్నో అవకాశాలు సృష్టింపబడతాయి, ఎన్నో మార్గాలు సుగమమవుతాయి. సంపదను కలిగి ఉంటున్నట్లు ఎమోషనల్గా ఫీల్ అవడమే గొప్ప మార్గం. ఈ సృష్టి అంతా ఆనందం కోసమే తన ఉనికిని కలిగి ఉంటుంది. ఆకాశంలోని నక్షత్రం కూడా ఆనందం కోసమే తన ఉనికిని కలిగి ఉంటుంది. ఆనందం లేకపోతే జీవశక్తి అనేది లేదు. ఆ ఆనందం కోసం కాకపోతే ఆకాశంలో ఏది ఉండనే ఉండదు. ఆకాశంలోని నక్షత్రం ఆనందం కోసమే ప్రకాశిస్తుంది.
సూర్యుడు ఆనందం కోసమే ఆత్మ భ్రమణం పరిభ్రమణం చేస్తున్నాడు. ఆనందం నుంచి జీవనం, ఆనందం నుంచి జీవితోత్సాహం, ఆనందం నుంచి సృష్టి, ఆనందం నుంచి ఈ జగత్. జీవశక్తి అంటే ఏమిటి? జీవితం అంటే ఏమిటి? ఆనందం, ప్రేమ నుండి పుట్టేది జీవశక్తి మరి జీవితం. మీలోని దైవ పదార్థం ఆనందంతో నిద్రిస్తుంది, ఆనందంతో గర్జిస్తుంది, ఆనందంతో నాట్యం ఆడుతుంది, ఆనందంతో చైతన్య పరిణామం చెందుతుంది. విచారంతో, నిరాశ నిస్పృహలతో మీలోని దైవ పదార్థంలోనికి ప్రయాణించకండి. అద్భుతాలను సృష్టించగలననే ఆనందంతో అంతర్యానం చెయ్యండి. ఆ ఆనందంతోనే ఊహాశక్తి, కళలను ఉపయోగించండి. మీకు అర్థమవుతుందా? శూన్యం, పరిశూన్యం, మహాపరిశూన్యంను అంతర్యానం ద్వారా సందర్శించినట్లయితే ఈ సృష్టి యొక్క సమస్త ధర్మాలు మీలో ఇమిడి ఉన్నాయని గ్రహించగలుగుతారు. మానవులందరిలోనూ ప్రవహిస్తున్నది ఒకే చైతన్య శక్తి అని గ్రహించగలుగుతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి మీరు మరింత చైతన్య శక్తిని పురోభివృద్ధి చెందించుకోవాల్సి ఉంది. ఒక నిర్దిష్ట చైతన్య స్థాయిని అందుకునేంత వరకు మీరు వేరే, ఇతర మనుషులు వేరే అని భ్రాంతి కలుగుతుంటుంది. ఇతర మనుషులు మీతో వేరు చేయబడినట్లుగా, మీతో విభేదిస్తున్నట్లుగా అగుపించవచ్చు. కానీ ఆత్మశక్తి పరంగా మనమందరము మనుషులంతా ఒక్కటే. బాహ్యంగా ఏ కర్మలను ఆచరించినా దాని ప్రభావం మీ అంతర్శక్తిపైనే పడుతుంది. మీరు ఇతరులకు ద్రోహం చేస్తే దాని ప్రభావం మీ అంతర్శక్తి పైన పడుతుంది. ఈ విషయాన్ని గురించి మనము రేపటి తరగతిలో చదువుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం అందరికీ.